Hi friends, welcome to Radha Computers Hub అండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే అమెజాన్ నోటిఫికేషన్ గురించి చెప్తానండి. అమెజాన్లో టెక్నికల్ సపోర్ట్ అనలిస్ట్ అనమాట జాబ్ అనేది. ఈ జాబ్ అనేది చెన్నై నుంచి నోటిఫికేషన్ అనేది విడుదలైందండి. ఇది work from home జాబ్ అనమాట. ఇది ఎలా అప్లై చేయాలి ఏంటి చూడండి ఒకసారి. అప్లై చేసే ముందు ఈ తెనాలిలో ఎవరైనా కంప్యూటర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే ఎంఎస్ ఆఫీస్ కానీ, DTP కానీ, ఫోటోషాప్ కానీ, టాలీ కానీ, సి లాంగ్వేజ్ కానీ, లేకపోతే టైపింగ్ కానీ, ఎవరైనా ఫాస్ట్గా కంప్యూటర్ నేర్చుకునే వాళ్ళైనా, స్పీడ్గా నేర్చుకునే వాళ్ళైనా, స్కూల్ టీచర్స్ అయినా కానీ, హౌస్ వైఫ్స్ అయినా కానీ, ఎవరైనా కంప్యూటర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, పైన మీకు వెనకాల కూడా ఇస్తాను. అది చూసి ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే జాయిన్ అవ్వండి. ఈలోపు మనము అమెజాన్ నోటిఫికేషన్ గురించి చూద్దాము, ఓకేనా? Get started. jobs అనమాట మనకి అమెజాన్లో చూడండి, ఈ మధ్య చాలా నోటిఫికేషన్స్ అనేవి వస్తున్నాయి అనమాట. మనం ఆల్రెడీ 2 అప్లై చేసేసాము, ఇది మూడోది అనమాట. ఇంకా ఎప్పుడు వస్తూనే ఉంటాయండి అమెజాన్లో. ఇదేంటి అంటే దీనికి క్వాలిఫికేషన్స్ అవి ఇచ్చారు. ఇంట్లో రోల్ వచ్చేసి టెక్నికల్ సపోర్ట్ అనలిస్ట్ అనమాట. తమిళనాడు నుంచి మనకి ఈ నోటిఫికేషన్ అనేది వచ్చిందనమాట. ఇది work from home జాబు. డిస్క్రిప్షన్లో ఏమేమి ఇచ్చారంటే మనము ఈ టెక్నికల్ జాబ్కి బిలీవ్ మనకేంటంటే బేసిక్ మనకి ఎలా ఉండాలి అంటే టెక్నికల్ రోల్ ఉండాలి, బేసిక్గా క్వాలిఫై అయ్యి ఉండాలి. టెక్కీగా అంటే ఏంటంటే టెక్నికల్గా క్వాలిఫికేషన్ అయి ఉండాలి. Platform land your dream teaching job అయి ఉండాలి. మళ్ళీ ఆపర్చునిటీ ఎలా ఉండాలి అంటే కెరీర్ గ్రోత్ అనేది ఉండాలి, ఇంజనీర్లో మంచి డెవలప్మెంట్ అనేది ఉండాలి. మళ్ళీ మనకి ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి కదా, అలాంటివి చేసిన వాళ్ళు, అలాంటివి చేసే దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ జాబ్ అనేది అప్లై చేసుకోవడానికి మనకి వీళ్ళకి కావాలి అని చెప్తున్నారండి. వీళ్ళకి టెస్ట్ your skills అంటే స్కిల్స్ టెస్ట్ చేస్తారు. అండ్ మనకి ఎలా అంటే జాయిన్ చేసుకోండి ఒక టీంని, ఒక టీం అనేది ఉందనుకోండి, ఆ టీంని మంచిగా డెవలప్ చేసుకొని వాళ్ళకి మంచి డ్రీమ్ అనేది ఇవ్వడానికి, వాళ్ళకి మంచి రోల్స్ ఇవ్వడానికి వీళ్ళు మంచిగా చేయగలిగిన వాళ్ళై ఉండాలి. వీళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండాలి అని చెప్తున్నారండి. వర్క్లో కానీ లేకపోతే ఏదన్నా టేక్ హోల్డర్స్ అంటారు కదా, అంటే ఏదన్నా ప్రాసెస్ అండర్స్టాండింగ్ చేయడం కానీ, గైడ్లైన్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి కూడా వీళ్ళు వర్క్ నేర్పించి, అంటే టెక్నికల్గా కానీ టీచింగ్గా కానీ వాళ్ళకి ఏదైనా చెప్పడంలో కానీ, వేరే వాళ్ళకి లీడర్షిప్గా వాళ్ళకి వర్క్ షేర్ చేయడంలో కానీ, ఇలాంటి వాటిల్లో మంచి స్కిల్స్ ఉండాలి. వీళ్ళకి రిజాల్వ్ చేసుకునే ప్రాసెస్ ఉండాలి. ఇలాగా చాలా రోల్స్ ఇచ్చారండి, మీరు ఒకసారి చదువుకోండి. క్వాలిఫికేషన్స్ వచ్చేసి BE, BTech, master of computer applications, MCA వాళ్ళు, బీఎస్సీ కంప్యూటర్స్ వాళ్ళు, బీసీఏ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ XML, regex, Linux commands, SQL, PLSQL ఇలాంటివన్నీ తెలిసిన వాళ్ళు ఉండాలి. డీబగ్గింగ్ అంటే ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉంటే ఆ ప్రోగ్రామ్స్లో తప్పులు ఏమన్నా ఉంటే అవి ప్రాబ్లమ్ సాల్వ్ చేసేవాళ్ళు, tickets monitoring and metrics understand అయిన వాళ్ళు, written communication skills and passion towards problem solving వాళ్ళు ఉండాలి. మళ్ళీ ఏదన్నా మేనేజ్మెంట్ లెవెల్స్, ఫార్మల్ సెట్టింగ్స్ ఇట్లాంటివి, మల్టీ టాస్క్ అనమాట, ఫాస్ట్ పేస్ చేసుకోవడం వాళ్ళు, ఇలా హై ఎనర్జీ ఎన్విరాన్మెంట్ కలిగి ఉండాలి. ప్లస్ ప్రాబ్లమ్ సాల్వ్ టెక్నిక్స్ కలిగి ఉండాలి. And knowledge on Java, Python, scripting languages తెలిసిన వాళ్ళై ఉండాలి. ఎస్క్యూఎల్, పిఎల్ఎస్క్యూఎల్, ఇది ఒరాకిల్ అలాంటివి ఉంటాయి కదా, ఇవి తెలిసిన వాళ్ళై ఉండాలి. ఎబిలిటీ టు కాన్ఫిగరేషన్, రిలేటెడ్ వర్క్కి సంబంధించిన కాన్ఫిగరేషన్స్ అట్లాంటివి తెలిసిన వాళ్ళై ఉండాలి. కోఆర్డినేటింగ్ ఉండాలి. డిస్ట్రిబ్యూటింగ్ వర్క్ డిస్ట్రిబ్యూటింగ్ చేసుకునే కెపాసిటీ కలిగిన వాళ్ళై ఉండాలి. అలా అన్నమాట. ఇవన్నీ ఉండాలి అని చెప్తున్నారండి. మీరు అది ఒకసారి 2-3 సార్లు చదవండి. చదివితే మీకు అర్థమైపోయింది అనమాట ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది. దాన్ని బట్టి మీరు చూసుకోండి, ఒకసారి అన్నీ ఒకసారి చదువుకొని, నీట్గా చదువుకొని అప్పుడు అప్లై చేసుకోండి. 1, 2, 3 సార్లు చదివితే మీకు ఇదంతా అర్థమవుతుంది అనమాట. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది కదండి, ఆ లింక్ ఓపెన్ చేస్తే మనకి ఇలా వస్తుంది అనమాట. దీని పక్కన మనకి అప్లై అని ఉంది చూడండి, అప్లై now మీద క్లిక్ చేయాలి. డిస్క్రిప్షన్ ఓపెన్ చేసిన తర్వాత ఇవన్నీ చదువుకోండి. ఈ అప్లై now అన్న తర్వాత మీకు అమెజాన్ ఐడి అనేది ఉండాలి అని చెప్తున్నారండి. అమెజాన్ ఐడి ఉందనుకోండి, ఐడిలోంచి డైరెక్ట్గా అప్లై అయిపోద్ది అనమాట. నాకు ఆల్రెడీ నౌకరీలో ఉంది కాబట్టి ఇదిగోండి, నౌకరీలో నేను ఆల్రెడీ అప్లై చేసింది ఓపెన్ అయిందనమాట. లేదు మీకు నౌకరీలో లేదనుకోండి, అమెజాన్లో లేకపోతే అమెజాన్లో అప్లై చేసుకోవాలి. అండ్ మళ్ళీ మీరు నౌకరీలో లేదనుకోండి, నౌకరీలో కూడా అప్లై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది నౌకరీలో నేను ఆల్రెడీ ఓపెన్ చేసి నేను ఆల్రెడీ అప్లై చేసినవి ఉన్నాయి కదా, ఈ ఆప్షన్స్ అన్నీ అంటే resume, contact information, general questions, work history, skills, education, work eligibility, acknowledgement, ఇవి మొత్తం డిస్క్రిప్షన్లో మొత్తం అన్నీ ఫిల్ చేసేసి ఆల్రెడీ నేను చేసున్నాయి, అవి మొత్తం చేయకుండానే డైరెక్ట్గా అయిపోయింది అనమాట. దీని గురించి మీరు ఈ ప్రాసెస్ గురించి మొత్తం నేర్చుకోవాలన్నమాట. ఆల్రెడీ మీరు నౌకరీలో ఆల్రెడీ మీ ప్రొఫైల్ అనేది పెట్టుంటే మీకు ఇవన్నీ అదిగోండి రైట్ మార్క్ అనేవి వస్తాయి అనమాట. అక్కడ మీరు ఏదన్నా రెజ్యూమ్ సరిగ్గా పెట్టలేదనుకోండి, ఇక్కడ రైట్ మార్క్ రాదు. అంటే మీరు కరెక్ట్గా రెజ్యూమ్ పెట్టాలి అని, ఫోటో సరిగా లేదనుకోండి ఫోటో సరిగా పెట్టాలి అని, లేదు మీకు అడ్రస్ సరిగా లేదనుకోండి అడ్రస్ కావాలి అని అక్కడ మనకి వచ్చింది అనమాట. నేను అన్నీ కరెక్ట్గా పెట్టాను కాబట్టి అన్నీ రైట్ మార్క్స్ వచ్చాయన్నమాట. మీకు ఎవరైనా అప్లై చేసే వాళ్ళు మీకు డౌట్ ఏదైనా ఉంటే కింద నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఆల్రెడీ నేను ఇది ఎలా అప్లై చేయాలి naukri.comలో అనేది నేను ప్రీవియస్ వీడియోలో కూడా జాబ్ నోటిఫికేషన్స్లో చెప్పాను, ఒకసారి చూడండి. అవి రిఫర్ చేస్తే మీకు అర్థమైపోయింది అనమాట. Go to application dashboard అన్నాం అనుకోండి, ఇదంతా అయిపోయిన తర్వాత మనం అది అప్లై చేసేసినట్టు మనకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇవి మొత్తం అన్ని స్టెప్స్ అన్ని చదువుకొని ఆ స్టెప్స్ వైజ్గా మనం ఇన్ఫర్మేషన్ అంతా ఫిల్ చేసిన తర్వాత సేవ్ అండ్ సబ్మిట్లోకి వెళ్తే మనకి వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? చూడండి జాగ్రత్తగా ఒకసారి అంతా చదువుకుంటూ చేసుకోండి.
సో చూసారు కదండి ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది. కొంచెం ఫాస్ట్గా ఏంటంటే బాగా చదవాలండి. అది ఒక 2-3 సార్లు చదువుకుంటే కానీ మీకు అర్థమవుతుంది అనమాట. అది ప్రతి నోటిఫికేషన్ అనేది 2-3 సార్లు చదువుకోవాలి, చదువుకొని దాన్ని బట్టి అప్లై చేసుకోవాలన్నమాట. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you, bye.
Audio Jungle.